మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి రివ్యూ సమావేశంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం రోజు జిల్లా స్థాయి అధికారుల రివ్యూ సమావేశంను నిర్వహించారు. ఈ సమావేశంలో రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య, భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆలేరు నియోజకవర్గ అభివృద్ధిపై విప్ బీర్ల ఐలయ్య మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో అధికారులతో మాట్లాడారు. పలు సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. యాదగిరిగుట్ట అభివృద్ధి పేరు మీద అనాలోచిత నిర్మాణాలపై హెచ్చరించారు. నియోజకవర్గంలో అత్యవసరమైన రోడ్లు, భవనాలు, చెక్ డ్యాములు, కాలువలు, బ్రిడ్జీల నిర్మాణాలపై చర్చించారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.